పెంచలకోన క్షేత్రంలో నృసింహ జయంతి వేడుకల్లో భాగంగా సోమవారం కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. శ్రీవారు అమ్మవార్ల ఉత్సవమూర్తులను సర్వాంగ సుందరంగా అలంకరించి పల్లకిలో కొలువుదీర్చి మంగళ వాయిద్యాల నడుమ కళ్యాణ మండపానికి వేంచేపు చేశారు. ఆ సమయంలో ఒక్కసారిగా పెంచల లక్ష్మీ నరసింహస్వామి గోవిందో గోవిందా అంటూ గోవిందనామ స్మరణతో ఆ ప్రాంగణమంతా మార్మోగింది. శుభముహూర్తాన స్వామి అమ్మవార్ల శిరస్సుపై జీలకర్ర బెల్లం ఉంచి శాస్త్రోక్తంగా కళ్యాణం జరిపారు. శ్రీవారి కళ్యాణ ముహూర్తానికి పలు నూతన జంటలు ఒకటయ్యాయి. శ్రీవారి కళ్యాణం చూసేందుకు ఈ ఏడాది అశేషంగా భక్తులు తరలిరావడంతో పెంచలకోన కిక్కిరిసింది. ఈ కార్యక్రమంలో స్థానిక వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ, ఆలయ ఈవో పోరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, ఉత్సవ కమిటీ చైర్మన్ చెన్ను తిరుపాల్ రెడ్డి, కమిటీ సభ్యులు పీర్ల సోమయ్య యాదవ్, తోట కృష్ణయ్య, నెల్లూరు ఆర్డీఓ నాగ సంతోషిని అనూష, దేవస్థానం ప్రధాన అర్చకులు పెంచలయ్య స్వామి, సీతారామయ్య స్వామి, టీటీడీ ఆగమ పండితులు పాల్గొన్నారు.
సుదర్శనాయ నమః.
సుదర్శనాయ నమః.
ఓం మూర్ధానం దివో పృథివ్యా వైశ్వానరమృతాయ జాతమగ్నిం.
కవిగుం సమ్రాజపతిథిం జనానామాసన్న పాత్రం తనగంధ దేవా.
పుణ్యాహం కర్మణోస్తు, పుణ్యాహం కర్మణోస్తు, పుణ్యాహం కర్మణోస్తు. పుణ్యం నక్షత్రం పక్కుర్వేదో బంధుషం
దేవా
చ దిశో దిశా.
సవిద ప్రథమే అశ్వినార్బాహుభ్యాం పుష్పాత్తాభ్యాం ప్రతిగృహ్ణాతు.
పుణ్యాహం వాదయిష్యే. భగవతో బలేన. కర్మ కరిష్యామి. భగవానేన కేశవచ్చ
శ్రీమన్నారాయణ సుధయే చాస్తు గోవింద సుధై
ప్రోక్తం పుణ్యాహం
సమాత్మానం ప్రోక్షయ పురా.
స్వార్థకర్తృభావేన భగీజ కళ్యాణతమ తిరుకళ్యాణ.